Phone tapping కేసుకు సంబంధించి హైకోర్టులో కౌంటర్ దాఖలు చేశారు పోలీసులు. నిందితుడు ప్రభాకర్ రావు ముందస్తు బెయిల్ పిటిషన్ కొట్టేయాలని కోరారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రభాకర్ రావే కీలకమని కౌంటర్లో పేర్కొన్నారు. ఎస్ఐబిలో ఎస్ఓటీని ఏర్పాటు చేసిందని కూడా ప్రభాకర్ రావే అని పబ్లిక్ ప్రాసిక్యూటర్ కోర్టుకు తెలియజేశారు. ఫోన్ ట్యాపింగే ప్రధాన లక్ష్యంగా ఎస్ఓటీ విధులు నిర్వహించిందని, ప్రతిపక్షాలను, కొందరు అధికారులను, వ్యాపారులు, రియల్టర్స్ను బెదిరించి డబ్బు వసూలు చేశారని చెప్పారు. కొందరు అధికారులకు ఓఎస్డీలుగా తప్పుడు డాక్యుమెంట్లతో ప్రమోషన్లు ఇచ్చారని కూడా చెప్పారు. ఐపీఎస్ అధికారిగా రిటైర్డ్ అయి దర్యాప్తునకు సహకరించడం లేదని అన్నారు పీపీ. ఇంటర్పోల్ రెడ్ కార్నర్ నోటీసులు జారీ చేయడంతో విధిలేక ప్రభాకర్ రావు ముందస్తు బెయిల్ కోసం హైకోర్టును ఆశ్రయించారని అన్నారు. హైదరాబాద్ వస్తున్నానని గతంలో ట్రయల్ కోర్టులో ప్రభాకర్ రావు పిటిషన్ వేశారని, కానీ తొమ్మిది నెలలు గడిచినా భారత్కు రాలేదన్నారు. ఆయన బెయిల్ పిటిషన్ కొట్టివేయాలని వాదించారు పబ్లిక్ ప్రాసిక్యూటర్. పోలీస్ దర్యాప్తునకు సహకరించేలా ఆదేశాలివ్వాలని కోరారు. తదుపరి విచారణను ఈ నెల పదిహేనుకు వాయిదా వేసింది హైకోర్టు.